శ్రీమాత్రే నమః. వారాహీదేవి మాత గుప్త నవరాత్రి మహోత్సవాలు వచ్చే నెల ఆషాఢ మాసంలో ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలు గత సంవత్సరము చేసినటువంటి దానికి 10 రెట్లు ఎక్కువగా ఈ సంవత్సరం జరిగేటటువంటి సూచనలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. గత నెల కిందట నుండే నాకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. ఈ సంవత్సరం వారాహీదేవి నవరాత్రి మహోత్సవాల్లో హోమాల్లో మేము పాల్గొంటాము అని చెప్పి చాలామంది కూడా, ఎంతమంది అంటే అంతమంది విశేషంగా చెప్తూ ఉన్నారు. అయితే ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. నేను పెరిగేటటువంటి సూచన ఎక్కువగా కనిపిస్తూ ఉంది కాబట్టి ఒకరోజు పాల్గొనేటటువంటి హోమాల్లో, ఒకరోజు హోమంలో పాల్గొనేటటువంటి వారికి ఒక 80 నుంచి 100 మందికి అవకాశం కల్పించడం జరుగుతుంది. అంతకు మించి ఎక్కువ మందికి అవకాశం అనేది కల్పించడం అనేది జరగదు. ఇంకొక విషయం గమనించాల్సినటువంటి విధానం ఏంటి అనంటే, వారాహీదేవి మాత నవరాత్రి మహోత్సవాలు ప్రారంభం కాబోయేటటువంటి 4 రోజులు ముందే కార్యక్రమాలకు సంబంధించినటువంటి పూర్తి విధానాన్ని ఆపడం జరుగుతుంది. అంటే బుక్ చేసుకునేటటువంటి విధానము ఎందుకు అనగా తంత్ర విధానముతో చేసేటటువంటి వారాహీదేవి నవరాత్రి మహోత్సవాలు కాబట్టి ఎంతమంది అయితే పాల్గొంటారో అంతమందికి ఆ తాంత్రిక విధానముతో చేసేటటువంటి ద్రవ్యాలన్నీ ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి మళ్ళా 4 రోజుల ముందు ఈ ద్రవ్యాలన్నీ ఏర్పాటు చేసుకోకపోతే మరలా ఇంకా ఎక్కువ మంది ఏవైనా వస్తే ఆ ద్రవ్యాలు సరిపడక మరలా తెప్పించేంత వరకు సమయం సరిపోక ఇబ్బంది ఎదుర్కోవాల్సినటువంటి విధానం ఉంటుంది. కాబట్టి 4 రోజుల ముందు లోపలే ఎవరి కార్యక్రమాలైనా సరే నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఎవరైనా హోమంలో పాల్గొనాలి, వారి యొక్క కార్యక్రమాన్ని నమోదు చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకపోతే ఇంకొక విషయం ఏంటి అని అంటే, పూజా ద్రవ్యాలు అనేటటువంటి మీకు తెలియచేస్తాము. ఆ ద్రవ్యాలు మీకు దగ్గరలో ఉన్నటువంటి విధానములో తెచ్చుకుంటాము అంటే అక్కడ తెచ్చుకోవచ్చు. లేదు ఇక్కడే ద్రవ్యాలు కావాలి అనుకుంటే గనక ద్రవ్యాలు ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు ఉదయం పూట అమ్మవారికి అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఆ తదుపరి అలంకరణ ఉంటుంది. ఆ తదుపరి ఉదయం 10 గంటలకు ప్రత్యంగిరా వారాహి హోమం ప్రతిరోజు ఉంటుంది.
చేసేటటువంటి 9 రోజుల నవరాత్రి మహోత్సవాల్లో ఉదయం పూట ప్రత్యంగిరి వారాహి హోమం తప్పనిసరిగా ఉంటుంది. ఆ హోమంలో అందరి యొక్క గోత్రనామాలు చదవటం అనేది జరుగుతుంటుంది. ఆ తదుపరి ప్రతిరోజు సాయంకాలం ఏ రోజు ఏ దేవి యొక్క రూపముతో వారాహిలో ఉన్నటువంటి నామాలతో ఉన్నటువంటి దేవి ఉందో ఆ దేవి యొక్క విధానము కలిగినటువంటి తంత్ర పూజా ప్రక్రియలు ఉంటాయి. చాలా విశేషంగా ఉంటాయి. నార్మల్ వారాహి దేవి చేసేటటువంటి విధానమైన పూజలు కాకుండా తాంత్రిక విధానంలో వారాహిదేవి మాత దీపకాంతులతో, యంత్ర విధానములతో, తంత్ర క్రియా పద్ధతులతో చేసేటటువంటి షోడశ ఉపచార పూజా ప్రక్రియల విధానము చాలా అద్భుతమైనటువంటి అనుగ్రతని ప్రసాదించేటటువంటి యోగాన్ని కలిగించేటటువంటి విధముగా ఉంటుంది. అదే విధముగా హోమము, ఇందులో ముఖ్యమైనటువంటి 3 హోమాలు ఉన్నాయి. శ్వేతవారాహి, కిరాతవారాహి, భృగువారాహి. ఈ 3 హోమాలు తంత్ర ప్రక్రియ విధానములో 11 నుండి 16 అడుగుల ఎత్తులో వెగిసిపడేటటువంటి మంటల యొక్క జ్వాలలలో, అగ్ని జ్వాలలలో వారాహి హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ 3 హోమాలే దేవాలయానికి బయట ఉన్నటువంటి స్థలములో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ 3 హోమాల్లో పాల్గొనేటటువంటి వారు ఆ రోజు సమయాన్ని ఎక్కువగా కేటాయించాలి. 6 గంటలకు స్టార్ట్ అయితే రాత్రి 11 గంటల వరకు హోమం అవుతూ ఉంటుంది వారాహిదేవిది. మిగిలిన రోజుల్లో 6 గంటలకు ప్రారంభమైతే 9 గంటలకు పూర్తవుతుంది వారాహిదేవి మాత అమ్మవారి యొక్క హోమాలు. దర్శించుకునేటటువంటి వారు ప్రతినిత్యము రావచ్చు. వారికి విశేషమైన పూజాది కార్యక్రమాలు నిర్వహించడము జరుగుతుంది. వారికి వారాహిదేవి మాత అనుగ్రత ప్రసాదముగా అమ్మవారి కుంకుమని అందించడం జరుగుతుంది. అదే విధముగా వారాహిదేవి మాతది ప్రతిరోజు కూడా సాయంకాల సమయంలో 7 గంటలకు పల్లక్కి సేవా కార్యక్రమం ఉంటుంది. పల్లకి సేవా కార్యక్రమానికి కూడా మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకునేటటువంటి వారు ఉంటే నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమాలన్నీ కూడా శ్రీ కృత్య ప్రత్యంగిరాదేవి తాంత్రిక పీఠం ఆధ్వర్యంలో మాత్రమే నిర్వహించబడుతూ ఉంటాయి. ఉదయం పూట వచ్చినటువంటి వారు సాయంకాల కార్యక్రమం వరకు ఉంటా అన్నా కానీ దేవాలయం ఎందున ఉండి మధ్యాహ్నం జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించి దేవాలయంలో కూర్చొని అమ్మవారి యొక్క మంత్రాన్ని స్మరించుకుంటూ మీ కష్టాలన్నింటినీ తీర్చడం కోసం వారాహిదేవి మాత అనుగ్రతని పొందడం కోసము మీరు ప్రయత్నం చేయగలరని చెప్పి తెలియచేస్తున్నాను. వారాహి ప్రత్యంగిరీదేవి మాత అమ్మలు ఎందుకు ఇంత విశేషంగా సమాజంలో విస్తరిస్తున్నారంటే కోరిన వారికి కొంగు బంగారమై నిలిచేటటువంటి దేవతలు. నమ్మితే నమ్మినంతగా ఉంటారు, నమ్మకపోతే దరిదాపు కూడా రారు.